ఆగో చెప్పు. హాయ్.
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel పల్లెటూరు జీవితం.
హలో, నాది కాదు, నా ఛానల్లో వీడియో పెట్టి చాలా రోజులు అవుతుంది.
లేదు నాది
హాయ్ అండి. చాలామంది అడుగుతున్నారు ఏంటి వీడియోలు పెట్టట్లేదు వీడియోలు పెట్టట్లేదని. నిజంగా ఏం వీడియోలు పెట్టాలని కంటెంట్ ఏం కనపడట్లే, అందుకని చెప్పి వీడియోలు నెగ్లెక్ట్ చేస్తున్నా. మీరేమో మీరు చేసేదే పెట్టండి అంటున్నారు, thank you. అది కాక నిన్న విజయవాడ గుంటూరు వెళ్ళానండి. సార్ వాళ్ళ అమ్మను గుంటూరు తీసుకెళ్తే పెద్దమ్మని, అసలు ఏం జరిగింది ట్రాజడీ. గుంటూరు వెళ్ళాము, చూపించుకున్నాం, రిటర్న్ అయ్యాం. రిటర్న్ అయిన తర్వాత సార్ హైదరాబాద్ వెళ్ళిపోయారు గుంటూరు నుంచి. నేనైతే కర్లపాలెం వచ్చిన తర్వాత డోర్ తీస్తుంటే మందులు మర్చిపోయాం హాస్పిటల్లో. కారు ఇక్కడ పెట్టి మళ్ళీ బస్సు ఎక్కి వెళ్ళి గుంటూరు వెళ్ళి మందులు తీసుకొచ్చే వారికి పదకొండు పదిన్నర అయింది. నేను వచ్చారు ఎంతనా పదకొండా పావుతక్కువ పదకొండు అయింది.
పాదొక పదకొండు
అక్కడ నుంచి మా ఊర్లో మీటింగ్ ఉండి, ఏం మీటింగ్, పెద్దల మీటింగ్ ఉంటే వెళ్ళి వచ్చేవారికి ఒకటిన్నర అయింది.
పెద్దల మీటింగ్
మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి టిఫిన్ సెక్షన్ అయితే మొదలు పెట్టాం అనమాట. అసలుకి ఇంతకీ నేనేం చెప్పాలనుకున్నానంటే, ఏడుండ ఝాన్సీ రాయలేం లేవేడా రాయలేం లేవేడా
లేవు, నువ్వే వంగొచ్చుగా, నన్ను రాయలేదనుకుంటే.
అంది ఇప్పుడు దాకా ఇదే చేసా ఇక్కడ. ఈరోజు వీడియో ఏంటంటే తమ్నేల్ అయితే చూశారు కదా, చాలా రోజుల తర్వాత ఈటింగ్ ఛాలెంజ్ ఈటింగ్ ఛాలెంజ్ చాలింగా చాలింగా ఛాలెంజ్ ఛాలెంజ్ రొట్ట నేను నల్లగా కనపడుతుందా?
ఛాలెంజ్.
బయటికి రా, ఇటురా. నేనే కొంచెం తెల్లగా కనపడుతున్నా ఏడుండు. ఈటింగ్ ఛాలెంజ్ అనమాట. మన చేతితో మనం వేసిన అట్లని ఈటింగ్ ఛాలెంజ్ అయితే చేద్దాం కొత్తగా. ఇప్పుడైతే దీనికోసమే టైం అయితే తొమ్మిదిన్నర అయిందిగా, తొమ్మిదిన్నర అయింది. ఈటింగ్ ఛాలెంజ్ కోసం ఇప్పుడు దాకా ఏం ఈట్ చేయాలి, నేనైతే ఒక దోశ తినేసేసానులేండి. ఇది కూడా కౌంట్ మనకి ఛాలెంజ్లో
అబ్బా ముందు తిన్న తర్వాత కౌంటా? అబ్బా
ఉండిద్ది. ఇప్పుడైతే అసలు ఏం జరిగిందంటే మనకి హోటల్ అయితే క్లోజ్ అయిపోయింది, అట్లు పిండి కూడా అయిపోయింది, కడిగేసేసాం అనమాట. ఇప్పుడు వెళ్ళి మనం పట్టుకో అట్టుల పిండి ఏదైతే ఉందో దాన్ని వేసుకుని మనం ఒక ఎన్ని దోశలు, ప చెరొక పదా
పది ఇడ్లీ పది దోశ.
పది ఇడ్లీ ఉన్నాయా? ఇడ్లీ అయితే మిగిలిపోయినాయండి. అవి ఇవి మొత్తం కలిసి ఈరోజు మామూలుగా ఉండదు, స్టమక్ ఫుల్.
అమ్మో నాకు ముందే భయం వస్తుంది.
ఛాలెంజ్కి నిజంగా నిజంగా చెప్పాలంటే వంద రూపాయల ఛాలెంజ్ ఇది.
వంద రూపాయలు ఛాలెంజ్
గెలిస్తే నువ్వు వంద ఇయ్యాలి, ఓడిపోతే నేను నీకు వంద ఇస్తా.
ఏదైతే నీదే ఇచ్చేది
అది నిజమే. అట్ట కాదు ఝాన్సీ, ఛాలెంజ్ వేరే ఏదైనా పెట్టుకుందాం.
అంతేగా మాయా. ఏదైతే నువ్వే
అట్టుంది. ఇప్పుడైతే మనం వెళ్ళి పిండి తీసుకుని వచ్చి అట్లేసి అట్లేసి వేసి ఇది చూడండి, ఆ వెంట్రుకలు కూడా కాలిపోతున్నాయి ఆ వేడికి, తెలుసా?
కాలుతలే మళ్ళీ అత్తే కొత్తయ్యే
ఏం రాకపోతే
అత్తే
కమాన్ పద పిండి వద్దు. చూడండి మనకి అట్లు పిండి అయితే ఇక్కడ ఉంది. ఎన్ని అట్లకి? ఇరవై అట్లకి. లోపల ఒక డ్రాయరు, పైన ఒక ప్యాంటా నీకు? పై
నువ్వే పోయాలి.
నేనే పోయాలా? పట్టుకో, చూడు ఎంత కావాలో. ఓ ఎంత తింటామా?
చాలు చాలు, తీ తీ.
సాల్ట్ ఆడుంది
సర్ది పిండికి ఎన్నట్లు వస్తాయి ఆడే ఉన్నాయి మొత్తం పా.
అన్ని తింటామా
అట్టాగా ఉండిద్ది. అంటే ఇది ఎక్కువ అయిద్దా? ఇదే ఇదే మరి తీ అయితే ఎక్కువ అయితే తీసుకుని తినండి సరేనా?
మనకి అనే అనుకుంటున్నా. అదే ఛాలెంజ్ అంటే.
బిర్యానీ తిను బాగా. ఉంటే నాకు గడైతురా ఎత్తవా?
సితార అయితే మనతో ఈరోజు పార్టిసిపేట్ చేయట్లేదండి. ఎందుకో చెప్పు? స్కూల్లో ఈరోజు సంక్రాంతి పండుగ రాబోతుంది కదా, దాని కారణంగా సార్
మాస్టర్
నేను చెప్పనా?
సార్ అయితే బిర్యానీ వండిస్తున్నారు.
చెప్పిద్దంట.
చెప్పు,
బిర్యానీ, దమ్ బిర్యానీ.
ఎవరు? దమ్ బిర్యానీ. ఎవరు ఎవరు వండిస్తున్నారు?
సారు
ఏం చేస్తావు?
తింటా. నేను తింటా.
కానీ పడేస్తున్నావుగా.
అట్ట కాదు పుడతలే, నువ్వు గట్టి పట్టుకో పైకిలే. జేబు లేదా ప్యాంట్కి? ముందు వెనక్కి వెనక ముందుకు వేసావా?
చిన్న కవర్ ఉంటే వేసి పంపి అమ్మాయి. పొట్ట ఎందుకు?
ముందుకొచ్చింది. దీంట్లో జాంకాయలండి.
ఎవరెవరికి అయ్యి?
మా అక్కయ్యకి, అక్కయ్యకి, మిల్కీ బాబుకి, నాకు.
పట్టుకో, వెళ్ళు, జాగ్రత్తగా వెళ్ళాలి. అన్నం తిన్నాక రా మధ్యాహ్నం.
ఎందుకు
నువ్వు బావమ్మా.
ఎందుకు చెప్పలేను?
రెడీయా?
రెడీ
కొంచెం వాటర్. పిండి కూడా రెడీ.
हमारे घर पे। हे हे प्रभु,
हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया, गामछा भी खुल गया मेरा लेंटी, ये देखिए गामछा क्या हुआ। हम लोग शेव करने आया है पानी में, बापू दादा अभी डूब रहा है।
क्या हो रहा है बाहर? हमारा ठाकुर रूम देखिए, सिंहासन डूब गया है। इतना बड़ा सिंहासन, हमारा सिंहासन भी डूब गया। ये देखिए गेट की तरफ पानी देखिए। ओ भाई साहब, क्या पानी है भाई।
మీ అంకుల్ కూడా పార్టిసిపేట్ చేస్తాడు మనతో.
రా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండే వచ్చింది.
పదకొండేనా?
ఇంకోటి
నేనే గెలిచారా?
ఇదిగోండి పిండి అయితే అయిపోయింది మనకు, అంత పిండి ఉంది.
పన్నెండు పన్నెండు
ఏది మళ్ళీ వచ్చేయింది?
నట్లేసారా? మళ్ళా వచ్చా.
సరే ఇంతవరకు తిందాం, మన వల్ల కాదేమో బహుశా.
పదకొండు అంటే ఎట్టా?
నానా నానా
పదకొండు.
సరే ఆరు నేను ఆరు నువ్వు తిను, ఇందా నేను ఒకటి తిన్నా కదా, ఐదు నేను తింటా.
అబ్బా నువ్వు ముందు తినేసి నాకు తింటానంటే
నానా నానా
అమ్మా
ఒప్పుకుంటారా?
మొత్తం నన్ను ఊరుదాను.
వద్దమ్మా, మేము కూడా తినాలి. అయ్యే నా ప్లేట్
నానా
ఇది నాకు, ఇది నీకు, నీకు, ఇది నీకు.
ఇది నీకు, ఇదే నీకు.
ఓయ్ నేను దాకా ఒక అట్టు తిన్నా ఝాన్సీ.
నాకెందుకు కౌంట్ ఇప్పుడు ఉందా ఏంది? లెక్కలో తినాలి, ముందు తింటే దానికి మేము బాధ్యులం అయింది.
అయితే అసలు ఇది తినాల్సిన అవసరం కూడా లేదు. ఇది నీకు.
సితారు పడతావు నాన్న
ఇప్పటికి రెండు అట్టులు లేదు.
అప్పుడు మూడు అట్లు అవుతాయి.
అయితే తిను. బో ఇప్పుడు చెరొక ఐదా?
అంతే.
ఏయ్ చట్నీ
నాకు చట్నీ నాన్న, నాకు చట్నీ నచ్చింది.
నచ్చిందా?
దాంట్లో అందుకుందన్న సూపర్ చట్నీ
ఈరోజు ఎండు మిరగాయలండి సితార్ అంటే. చలో బాగుంది చట్నీ.
బాగుంది.
ఎవరు చేశారు చట్నీ ఈరోజు?
ఒక్కొక్కరు జమ చేసింది, ఒక్కొక్కరు నువ్వు చేస్తావు.
బయట బయటికి రా, ఇక్కడ కూర్చుందాం.
నేనా
సితార్ నీ ప్లేట్ తెచ్చుకో.
నాన్న తెలుసు.
నాన్న కావాలా? గుండు బాగుంది అరపట్టు. ఇదిగోండి మన అట్టుల ఛాలెంజ్ అయితే ప్రారంభం. అవలేలుగా నేను గెలుస్తానని మీ అందరికీ తెలుసు ముందుగానే, ఎందుకంటే నేనే గెలుస్తాను కాబట్టి నేనే గెలుస్తాను కాబట్టి.
నానా చింప నానా చింపేసా
చింపేసావా? ఎవరు గెలుస్తారు? ముందు ఎవరు తింటారు?
నేను
రెడీనా?
చూద్దాం. సితార యాక్చువల్లీ సితార కనిపించదేమో బహుశా ఈ ఛాలెంజ్లో, ఇక్కడికొస్తే కనపడతావు.
పోతున్నానా?
రెడీ.
నేను పాటలు చేసుకోవాలన్నా.
ఏయ్ అన్నా, ఏయ్ చెయ్యి అడ్డం పెట్టలేదు ఎందుకు? తీసేయి.
నన్ను పోటీలో నేను నువ్వైతే పెద్ద పెద్ద మొక్కలు పెట్టుకున్నా, నేనైతే చిన్న మొక్కలు, మమ్మీ చిన్న మొక్కలు పెట్టుకుంటా.
రెండోదా?
చట్నీ లేకుండా తింటారు.
చిన్న ముక్కలు మంచి.
ఒకటోదేనా? ఒకటోదా? ఒకటోదేనా? నాకు మంచిగా నువ్వు ఏ ఆరట్లు ఆరట్లా?
నీకు నేను దత్త
నువ్వు లెక్క తప్పేసి ఇందాక. నేను ఆల్రెడీ రెండు తిన్నది మూడోది. మూడు మూడు ఆరు ఐదు అన్నావుగా, ఆరు అట్లే అండి. ఈరోజు జాతరే మాకు తిన్నాక నుంచి.
ప్రేమతో పెడుతున్నా, ప్రేమతో పెడుతున్నా.
వద్దొద్దమ్మా, ఇప్పుడు వద్దు ప్రేమ, తర్వాత పోటీలో ప్రేమ ఉండవు.
ఇద్దరు అయితే పెద్ద ముక్కలు పెట్టుకున్నారు, నేను చిన్న ముక్కలు పెట్టుకుంటా.
నీ బాతున్నా నువ్వు,
సరిపట్టు సరిపట్టు, నువ్వు కూడా పట్టు, నేను పడతా, నువ్వు పట్టు.
నేనే పెడతాను.
ఫస్ట్ నాన్న చేతి పెట్టించుకోమా, మా ఫస్ట్ నాన్న చేతి పెట్టించుకో మొక్క, ఫస్ట్ నా చేతి పెట్టించుకో.
ఓ మేము అనుకున్నాం కానీ టైట్గానే ఉందండి వ్యవహారం.
నాన్న పల్లి చట్నీ ఇరిగిపోయింది.
మూడు దోశలు తినే వరకే మూడు చెరువులు నీళ్ళు తాగినట్టు కడుపులో.
అన్నీ అక్కలు అక్కలు తాత అక్కలు ఆడతాడు చేస్తాడు, ఆడతాడు పంపుతాడు కాదు. ఏంది నాన్న నన్ను తినొద్దు
మాయ చేస్తున్నాడు చూడు.
నాన్న మా
అమ్మా అమ్మ అమ్మ అమ్మా తినా, పండుగ చేసుకో.
జై అటు మాట్లాడిందని ఇటు తీస్తున్నా బయటికి.
చేస్తుంది
ఇదే చూడు
ఇది నాటు కాదు అంటే ఏంది మోసం చేసి గెలవకూడదండి. ఓడిపోతే నిజాయితీగా ఓడిపోవాలి, గెలిచిన నిజాయితీగా గెలవాలి, మోసం చేసి గెలవకూడదు.
మా నాన్న అయిపోయింది.
నేను రాకండి, నా వల్ల కాదు,
నేను చట్నీ వేయించుకుని నేను నాన్న ఇగో నా దాంట్లో చట్నీ ఎందుకు ముంచుకు తిను.
హండ్రెడ్ పర్సెంట్ నా వల్ల అయితే కాదు. చట్నీ ఉంది లోపల, ఖాళీ లేదు.
నేను డ్రాప్. ఇప్పుడు ఎవరు గెలిచినట్టు?
ఖాళీ
నేను డ్రాప్.
బిందు నేను కలిసినట్టు
నువ్వు రాపా రాపంటే
అవును గెలిచినట్టే, తిను. అంటే నువ్వు ఓడిపోయినట్టే. అదండి సంగతి. నేనైతే పూర్తిగా డ్రాపు. ఝాన్సీ నువ్వు అట్టెట కుదిరిద్ది పందెం అంటే ఇప్పుడు తింటేనే పందెం.
కాసేపు అయినా తింటా, అప్పుడు గెలుస్తాగా. తమ్ము నా వల్ల కాదు.
అమ్మయ్యా కష్టపడి ఇద్దరం ఓడిపోయామండి, కష్టపడి ఇద్దరం ఓడిపోయామండి.
నేను వస్తాను వస్తా. నానా
ఆహా, అట్ట అయితే లేదు.
అమ్మా
నానా మిల్లను కాదు నేనంట
అట్లయితే జరిగింది. సితారగాడు కూడా ఓడిపోయాడు కదా.
తింటా
నువ్వు నీకున్న దాంట్లో ముక్క ఎక్కువ తిన్నా నేను గెలిచినట్టేగా.
ఆహా అట్ట
మనం
మెదురు వెళ్తావు నానా.
ఈ ఉన్న దాంట్లో ఇది ఇది కాదు నాది. ఈ ఉన్న దాంట్లో నాకంటే కొంచెం తగ్గినా కానీ ఝాన్సీ తిన్నట్టు గెలిచినట్టు అని చెప్పి అంటుంది. కానీ కారణం ఏందో తెలుసా, నేను ఆల్రెడీ ఒక అట్టు ఒక ఇడ్లీ తిన్నాను కాబట్టి అది కూడా తింటే నువ్వు గెలిచినట్టు.
నేను వెళ్తాను నాన్న, నేను వెళ్తా. మొత్తంలో నేనే.
అబ్బా ఆహా, నమ్మల్ని నేను మాట్లాడతా.
నానా
అయిపోయింది.
తినలా నువ్వు. నా అట్టయితే దురదృష్టవశాత్తు కింద పడిపోయిందండి.
పడేసేట్టుకున్నా
కాదు కాదు, ఇది చేయి జారిపోయింది.
అట్టన్నా తినకుండా ఉండొచ్చండి.
నిజంగా నేను ఓడిపోయానని చెప్పి ఒప్పుకున్నా, ఇందాక ఒప్పుకున్నానుగా, నా వల్ల అయితే కాదు.
ఇప్పుడు గెలిచింది అది చెప్పేది పట్టుకుని నీ అట్టు ఇది పట్టుకో.
తినేసావు నిజంగా?
ఇదే
ఒక బిడ్డ అంత ఆకలి మీద ఉందో, ఒక బిడ్డ అంత ఆకలి మీద ఉందో.
పడ్డా నువ్వే గెలుతున్నావు, నేను గెలవద్దా?
ఇప్పుడు మంచం మీదకి ఎక్కి దొరులుతా ఉంటే ఇటు అరక్క.
నానా నానా
నువ్వు కూడా ఓడిపోయావా? ఏ మేమిద్దరం ఓడి
అబ్బాయిలు ఊడిపోతారు, అమ్మాయిలు ఊళ్ళ.
అమ్మాయిలు ఓళ్ళ. ఇదిగోండి ఇద్దరు అబ్బాయిలు అయితే ఓడిపోయారు. అబ్బా ఇద్దరు అబ్బాయిలు ఓడిపోయారు, ఒక అమ్మాయి గెలిచింది. కంగ్రాచులేషన్స్.
నాకు అట్టా చేయి చేయకండి, నేను నాకేమన్నా ఇవ్వాలి.
నేనెత్తా
ఖాళీ హ్యాండీనా?
గెలిచానుగా.
నేనెత్తా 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 మన ఇద్దరు ఏ అయితే చేతులే.
అబ్బా అవును మనిద్దరు తినే చేతులు.
అమ్మో
ఇదిగోండి దిగ్విజయంగా ఝాన్సీ అయితే మోసం చేయలేదుగా,
నేను మోసం చేయలేదా నీళ్ళు?
నానా అమ్మ వస్తుంది ఇలా
ప్రామిస్. ఆగు ఆగు ఆగమ్మ, నువ్వు ఆగమ్మ, ప్రామిస్.
ఒట్టు ఒట్టు తిన్నాగా మరి, గెలవాలంటే తినాలిగా.
ఆరట్లు తినేసా? ఇంత ఆకలి అలాగుందా?
చందు నానా నానా
పట్టుకో.
చందు వీడియోలు కూడా చూశారు.
ఆకలి అయితే తింటారా? చూసారు, మోసం చేయలే కదా నాన్న, చెప్పు.
ఇంకొక మంది వీడియోలు కూడా చూసారట. మోసం అయితే చేయలేదండి ఝాన్సీ, నిజంగా గెలిచింది. ఈ పోటీ అయితే ఇంతటితో ముగిసింది. తదుపరి కార్యక్రమాలు చాలా ఉన్నాయి, చేద్దాం అయ్యి.
చూసారు కదండి, ఏదో సరదాగా చేయాలనిపించి చేసామన్నమాట. మరి ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి.
అమ్మ గెలవాల పడేసింది అంటుంది.
ఇప్పుడు తల్లే నీతో పచ్చి అయితే
ఎంత కట్టి చూపి.
ఎండ పెడదామని చెప్పు ఎండకి. అదండి ఈ చిన్న వీడియోకైతే ఇంతే. మీరైతే రోజు వీడియోలు పెట్టట్లేదు వీడియోలు పెట్టట్లేదు పెట్టండి పెట్టండి అంటున్నారు.
వీడియో
సైలెన్స్. అందుకని ఈ చిన్న
మీరు కూడా కామెంట్ అయితే చేయండి, మీరు ఏ రకంగా వీడియోలో కోరుకుంటున్నారో మాకు కూడా కొంచెం ఎలా చేయమంటున్నారని ఉంటుంది కదా. మాకైతే ఇక ఇంటి దగ్గర పనులు, హోటల్ పనులు, పిల్లలతో వంటలు సరిపోతుంది.
సరిపోతుంది, టైం ఉంటుందిలే మెయిన్. ఇక రోజు చూపించిన ఇయ్యే చూపించాల్సి వచ్చింది.
ఏం చేయాలనేది కూడా రావట్లేదు అనమాట. ఏదో సరదాగా అలా చేసామన్నమాట. ఈ వీడియో ఎలా అనిపించిందో మరి కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బాయ్.
బాయ్.
బాయ్.